హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజు అయితే మీకోసం బాదం పాలని ఎలా చేసుకోవాలో ఇంట్లోనే సింపుల్గా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఎండాకాలంలో చల్ల చల్లని బాదం పాలు తాగితే చాలా మంచిది ఒంటికి కూడా. ఈ సింపుల్ ప్రాసెస్ని చూసి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇంట్లోనే ఈజీగా సింపుల్గా బాదం పాలను చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక థర్టీ నుంచి ఫార్టీ వరకు బాదం పప్పును తీసుకొని కొంచెం వేడి నీటిని పోసుకొని ఒక ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ వరకు బాదం పప్పుని నానబెట్టుకోవాలి. ఒక థర్టీ మినిట్స్ తర్వాత ఇదిగోండి చూడండి, పూర్తిగా నానిపోయింది. జస్ట్ అలా అనగానే తొక్క వరకు ఒక పక్కన పై లోపల ఉన్న గింజ వరకు బయటకు వచ్చే విధంగా ఇంకా బయటకు బాగా నాననివ్వాలి. బాదం పప్పు చాలా మంచిది మన ఒంటికి, హెయిర్ గ్రోత్కైనా కానీ ఏదైనా పిల్లల జ్ఞాపక శక్తికైనా రోజుకి నాలుగు నుంచి ఐదు వరకు తిన్నా చాలా మంచిది. ఇలా తినలేని వాళ్ళు కొంతమంది ఇలా బాదం పాలు చేసుకుని తాగటం కూడా కూడా చాలా మంచిది. చూడండి ఎలా ఈజీగా సింపుల్గా బాదం పప్పు బయటకు వస్తుందో చూసారుగా. అలా నానే వరకు ఉండాలి, లేదంటే నైట్ నానబెట్టుకొని పొద్దున్నే కూడా ఇలా చేసుకోవచ్చు. ఇలా మొత్తం బాదం పప్పుని పొట్టు వరకు పప్పును వరకు వేరు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పొట్టు పక్కన పెట్టుకొని బాదం పప్పు వరకు మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఒక చిన్న గ్లాస్ వరకు పాలు తీసుకొని మొత్తాన్ని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇంకొంచెం పాలు సరిపోకపోయినా ఇంకొంచెం పాలు పోసుకొని కూడా చూడండి మనకి వీడియోలో చూపించినట్లుగా బాగా మెత్తగా పేస్ట్గా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకోవాలి. ఈ పాలను లోపల లోపలనే ఒక అరగంట వరకు మరిగించకుండా ఉండాలి. పాలు అనేది దగ్గరగా వచ్చి బాగా చిక్కగా అయ్యే వరకు మరిగించుకుంటూ ఉండాలి. పొంగొచ్చినాకనే ఇలానే తిప్పుతూ ఉండాలి. లోపల లోపల మొత్తం బాగా మరిగి బాగా చిక్కదనంగా ఉండాలి బాదం పాలు కోసం కాబట్టి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఇలా బాగా మరగనిచ్చేయాలి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా బాదం పప్పు పేస్ట్ని, ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా ఈ పాలల్లోకి వేసుకొని ఉండలు కట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి. దీనివల్ల బాగా చిక్కదనం వస్తుంది. ఇంకా స్టవ్ మీద పెట్టి తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంటుంది బాదం పప్పు పేస్ట్ ఉంది కదా ఆ పేస్ట్ అనేది. కలర్ కోసం నేనైతే కొంచెం కుంకుమ పువ్వును వేసుకున్నాను.
ఇలా కుంకుమ పువ్వు వేసుకున్న తర్వాత కూడా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా మరగనిచ్చి పాలు అనేది దగ్గరగా కొంచెం చిక్కగా వచ్చే వరకు ఉండనివ్వాలి. కుంకుమ పువ్వు వేసిన తర్వాత కలర్ కొంచెం కొంచెంగా మారుతూ ఉంటుంది. చూడండి, ఇందాకటికి ఇప్పటికి కొంచెం చిక్కదనము, కలరు అన్నీ వేరియేషన్స్ వస్తూ ఉన్నాయి. ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు పంచదార తీసుకొని వాటిని కూడా వేసుకొని బాగా మరగనివ్వాలి. పంచదార కరిగే వరకు పాలను బాగా మరగనిస్తూ తిప్పుతూ ఉండాలి. బాదం పప్పులు కూడా ఈ టైంలో వేసుకొని కొంచెం మరగనిచ్చుకుంటే ఇంకా మంచిది. కానీ మా పిల్లలు బాదం పప్పు ఇందులో వేస్తే తినరు, అందుకని సన్నగా నట్స్ లాగా చేసుకొని పై పైన వేసి కొంచెం మరగనిస్తూ ఉన్నాను. మరి మందంగా వేసినా కూడా కొంతమంది పిల్లలు తీసి పక్కన పెడతారు కదా, అందుకని బాగా సన్నగా కట్ చేసి పైన వేసుకున్నాను. అంతే, వేడి వేడి బాదం పాలు రెడీ. వీటిని చల్లార్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తాగొచ్చు, లేదా వేడిగా అయినా తాగొచ్చు. ఈ వాతావరణానికి ఇలా బాదం పాలు చేసుకొని ఇంట్లోనే తాగితే చాలా హెల్త్కి కూడా మంచిది. చాలా ఈజీగా సింపుల్గా బాదం పాలను ఎలా చేసుకోవాలో చూపించాను కదా. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసినాక ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.